Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక two bhk flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి థర్డ్ అండి. అంటే మూడవదే, మనకి హైవే నుంచి మూడోది వస్తుందండి ఇది. ఇది గ్రూప్ హౌస్లోని గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. అలాగే మనకి ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుందన్నమాట. అలాగే మనకి ఇది ఎంట్రన్స్లో కూడా మనం గేట్ పెట్టుకోవచ్చండి, కానీ వాళ్ళైతే గేట్ పెట్టుకోలేదు. మనం అవసరం అనుకుంటే గేట్ పెట్టుకుంటే ఇండిపెండెంట్గా ఉంటుందండి. ఇది ఓల్డ్ వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఇది ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్, ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అనమాట. అలాగే ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది. ఓన్లీ బైక్ పార్కింగ్తో మాత్రమే మనకి సేల్ అండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అండి. అలాగే మనకి ల్యాండ్ షేరింగ్ వచ్చేసి ముప్పై గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ ఇస్తారనమాట. అంటే ఇక్కడ గజం వచ్చేసి సింపుల్గా మనం అరవై వేలు ఉంటుందండి. అంటే మనకి ముప్పై గజాలు అంటే పద్దెనిమిది లక్షలు ల్యాండ్ కాస్ట్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారండి. హైవే కూడా మనకి థర్డ్ వస్తుందండి. అలాగే మనకి ఈ హైవేకి దగ్గరలో మనకి నిత్యావసరాలు కానీ, అలాగే మనకి బస్సు, ఆటో సర్వీసు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉంటాయండి ఇక్కడ. అంటే హైవేకి వచ్చేసి థర్డ్ అనమాట. అంటే చాలామంది కోరుకుంటారు ఏంటంటే మాకు సెంటర్ దగ్గర ఉండాలండి, హైవే పక్కనే ఉండాలంటారు. అటువంటి వాళ్ళకైతే ఈ ప్లాట్ బాగా నచ్చుతుందండి. lowcost లో వస్తుంది మనకి, కేవలం ఇరవై ఆరు లక్షలు మాత్రమేనండి. మీరైతే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే హైవేకి దగ్గరలో ఇలాంటి ప్లాట్ అయితే దొరకదు. అందులో చాలామంది కోరుకుంటారు మాకు గ్రౌండ్ ఫ్లోర్ కావాలని, ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్ కడతలేదు కాబట్టి, ఇది ఓల్డ్ది కాబట్టి మనకి గ్రౌండ్ ఫ్లోర్ దొరుకుతుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.